Seshaiah, Ambedkar India Mission Manyashri Shri P V Sunil Kumar గారు ఐపీఎస్ డీజీ. అయితే ఛత్తీస్గఢ్లో ఏదైతే అమానుషమైనటువంటి సంఘటన చోటు చేసుకుందో, క్రైస్తవుల పక్షాన వాళ్ళు ఒంటరి వాళ్ళు కాదు, వాళ్ళ జీవితాలను వదులుకొని, కుటుంబాలను వదులుకొని ఇటు ప్రజాసేవ, విద్యా వైపు నడుస్తూ సేవలు చేస్తున్నటువంటి క్రైస్తవ సంఘాలకి Ambedkar India Mission P V Sunil Kumar తరపు నుంచి పూర్తిగా సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తున్నాం. రేపు జరిగేటువంటి ఆరో ఆరో తారీఖునటువంటి ఈ యొక్క శాంతి ర్యాలీకి అన్ని సంఘాలతో పాటు అంబేద్కర్ ఇండియా మిషన్ పూర్తిగా క్రైస్తవ సంఘానికి సపోర్ట్గా ఉంటుందని చెప్పి మనవి చేస్తూ జై భీములు తెలియపరుస్తున్నాను.
Thank you.
మాకు ఇప్పుడు అందిన సమాచారాన్ని బట్టి మరి బెయిల్ గ్రాంట్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు సహోదరులను విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా అనేక మంది ఉన్నారు భారతదేశంలో మగ్గిపోతున్న వారు, క్రైస్తవ నాయకులు, సేవకులు, ఇంకా కొంతమంది సహోదరి సహోదరులు ఉన్నారు. వారందరి పక్షంలో మేము యొక్క ఈ ర్యాలీ చేయాలని అనుకున్నాము. ఆ ర్యాలీ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అనేది కూడా చెప్తాము. ఛత్తీస్గఢ్లో ఇద్దరు నన్స్ సహోదరులు మరి వాళ్ళని తీసుకొని వెళ్తున్నప్పుడు అన్యాక్రాంతంగా అక్రమంగా కేసులు బనాయించి చేయటం అనేది వాళ్ళ దౌష్టికానికి ఇది సాదృశ్య రూపంగా కనబడుతుంది. దీన్ని మేము పరిపూర్ణంగా ఖండిస్తున్నామండి.
Okay sir, thank you.
క్రైస్తవుల్నే టార్గెట్ చేస్తూ మరి జరుగుతున్న అన్యాయాలను మనం చూసినట్లయితే క్రైస్తవులు ఒక ఒక తరుణంలో ఈ క్రైస్తవులు భారతీయులు కాదేమో అన్నట్టు వ్యవహారము వ్యవహరిస్తున్నట్టు అధికారుల అధిపతులు ఉన్నది. అయితే మా క్రిస్టియన్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఫోరం తరపున, అనేక క్రైస్తవ సంఘాల తరపున మరి బిషప్ అయ్య ఆధ్వర్యంలో వారి దీవెనలతో మరి క్రైస్తవుల మీద, దళితుల మీద జరిగే ప్రతి దాడిని మేము ఖండిస్తున్నాం. బలవంతపు మత మార్పిడి, కొంతమంది హైందవ సోదరులు ఏం చేస్తున్నారంటే బలవంతంగా బైబిల్ లాక్కొని వాళ్ళకు బొట్టులు పెట్టి వాళ్ళని జై శ్రీమాన్ అని, ఆ జై శ్రీరామ్ అని చెప్పి అంటూ వాళ్ళని కొడుతూ చిత్రహింసలు చేసేయి. ఇవి మరి వాళ్ళ కళ్ళకి కనపడతాయో లేదో మాకు తెలియదు, కానీ మేము దీన్ని ఖండిస్తున్నాం. క్రైస్తవుల పక్షాన్ని మేము ఖండిస్తున్నాం. బలవంతపు మత మార్పిడి అంటే ఒక వ్యక్తి తన హృదయానికి సంబంధించి దేవుని ఆరాధించకుండా ఎదుటి వ్యక్తిని బలవంతంగా అనేక రకాలుగా ప్రలోభాలకు గురి చేసి వస్తువు రూపేనో డబ్బు రూపేనో ఇలాంటి ప్రలోభాలకు గురి చేసి చేసేది బలవంతపు మత మార్పిడి. ఇష్టం లేకుండా చేసేది. ఇది ఇష్టం లేకుండా చేసేది కాదండి. బలవంతపు మత మార్పిడి అంటే ఓ పనిష్మెంట్ లాగా చేసేది.
మరి క్రైస్తవ సోదరులు అనేక మందిని మరి బైబిల్ పట్టుకుని వెళ్ళే వాళ్ళని ఆ బైబిల్ లాగి, బైబిల్ తగలబెట్టి, బైబిల్ని దూషించి ద్వేషించే వాళ్ళు మరి అధికారుల కళ్ళకు కనిపిస్తున్నారో లేదో మాకు అర్థం కావట్లా. కానీ ఈ విషయంలో మాత్రం ఏ మాత్రం కూడా మేము శాంతియుతంగా ర్యాలీ చేస్తాం, శాంతియుతంగానే మేము మాట్లాడతాం. ఎందుకంటే క్రైస్తవులకు దేవుడిచ్చిన ఒక ఆయుధం ఏంటంటే విశ్వాసము, ప్రేమ, సమానత్వం, శాంతి. ఈ విధంగానే మేము అంటాం, మేము విధంగా ఈ విధంగానే న్యాయం కోసం పోరాడతాం. అధికారులందరూ కూడా, అధిపతులు, నాయకులు కూడా గమనించాలి, క్రైస్తవులు కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. జరిగిన అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి మేము తీసుకుపోతాము. ఆ సిస్టర్స్ ఇద్దరిని రిలీజ్ చేయాలి. వాళ్ళు రిలీజ్ చేసేంతవరకు ఇంకా క్రైస్తవ సోదరులు ఎక్కడెక్కడ జైలు పాలై ఉన్నారో వాళ్ళందరి కోసం కూడా మరి అదే స్ఫూర్తిదాయకంతో మేము పనిచేస్తామని క్రిస్టియన్ వెల్ఫేర్ ప్రొటెక్షన్ ఫోరం తరపున, సమిష్టి క్రైస్తవ ఆ కమిటీ తరపున, అనేక సంఘాల కమిటీ తరపున కూడా మేము మాట్లాడుతున్నాం. అందుకే జరగబోయే ఆరో తారీఖు అందరూ రండి, పాల్గొనండి, విజయవంతం చేయండి.
అందరికీ నమస్కారాలు. నేను ఫాదర్ చెన్నయ్య పూదోట, గుంటూరు మేత్రాసన గురువు. జూలై ఇరవై ఐదవ తేదీన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో దుర్గ్ రైల్వే స్టేషన్లో ఒక బాధాకరమైనటువంటి సంఘటన జరిగింది. అది దేశవ్యాప్తంగా కూడా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఎంతగానో బాధపడుతూ, చింతిస్తూ వారి వారి స్థానాల్లో ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. మరి ఆ దుర్గ్ రైల్వే స్టేషన్లో ఇద్దరు religious nuns sisters, missionary sisters పేద పిల్లలకి మరి ఎనలేని సేవలు చేస్తూ ఉన్నారు. అటు వైద్య విధానంలో, వైద్య రంగంలో, ఇటు విద్యారంగంలో కూడా వారు ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా చెప్పాలంటే మన భారతదేశ వ్యాప్తంగా కూడా మరి Assisi of Sisters of Mary Immaculate ఆ సభకు చెందినటువంటి సంస్థలు వ్యాపించి ఉన్నాయి. మరి ఆగ్రాలో కూడా వారి సంస్థ ఉంది, అట్లానే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కూడా ఉంది. మరి ముగ్గురు పేద the tribal విద్యార్థినులను వారికి ఒక మంచి ఉన్నత భవిష్యత్తు చూపించాలని వారి అభ్యర్థన మేరకే మరి ఎలాంటి ఖర్చులు లేకుండా వారి మొత్తం కూడా భరిస్తూ ఆ ముగ్గురు విద్యార్థులను తీసుకువెళ్ళి వారికి చక్కని ఉద్యోగ అవకాశాన్ని కల్పించాలని, అటు వారి పేరెంట్స్ యొక్క పూర్తి సమ్మతితోటి, with the consent of the parents and with the consent of the major girls, not without their consent, not by force, but with consent and with full consent of the entire family. ఈ సిస్టర్స్, సిస్టర్ వందన గారు, సిస్టర్ ప్రీతి మేరీ గారు, వీరి ఇద్దరు సిస్టర్స్ కూడా వారిని తీసుకొని వెళుతున్నటువంటి తరుణంలో మరి రైల్వే స్టేషన్లో ఆ ముగ్గురిని ఈ టీసీ అడిగే టికెట్ ఏదమ్మా మీదే అని అడిగితే ఆ ముగ్గురు పిల్లలు కూడా మా తరపున మా టికెట్స్ అన్నీ కూడా ఆ సిస్టర్స్ దగ్గర ఉన్నాయని చెప్పేసి దూరంగా వాటర్ కోసం వెళ్ళినటువంటి సిస్టర్స్ని చూపిస్తే ఆ టీసీ ఏం చేశాడు? సిస్టర్స్ని అడగకుండా డైరెక్ట్గా ఇతర సంఘాల వాళ్ళకి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి వాళ్ళని రప్పించడం జరిగింది. Is provoking. It is is working for the entire country and is paid the taxes of all over the country people. ఆయన వివరణ అడగకుండా, మీరు ఎవరని ఐడి ఐడి వివరాలు అడగకుండా మరి ఆయన వేరే వాళ్ళని ఇతర అక్కడ ఉన్నటువంటి రిలీజియస్ లీడర్స్ని పిలవటం, వారు ఏమాత్రం కూడా వివరాలు కనుక్కోకుండా వారిని దారుణంగా అమానుషంగా ఇద్దరు మహిళలు, భారతదేశ మహిళలు వాళ్ళు, first of all they are Indians, they are not other country people, they are citizens of India. First of all they are citizens of India. వాళ్ళ రైట్స్ ఉన్నాయి, వాళ్ళ హక్కులు ఉన్నాయి. As citizens of India, as per the article of nineteen A, we have a right to worship any god, desired god. మరి వారు మొట్టమొదటిగా భారతీయులు, భారతీయుల హక్కుల ప్రకారము వారు నచ్చినటువంటి మతాన్ని స్వీకరించి వాళ్ళు పాటిస్తున్నారు, ఆచరిస్తున్నారు, ప్రకటిస్తున్నారు. మరి దానిలో భాగంగానే వారికి ఒక మంచి ఒక ఉపాధి చూపించాలని తీసుకువెళ్తుంటే వారిని ఏం వివరాలు అడగకుండా తీసుకువెళ్ళి మరి రిమాండ్ విధించడం, ఆగస్టు ఎయిత్ దాకా రిమాండ్ విధించారని తెలిసింది. మరి ఇప్పుడే అందిన సమాచారం ఏంటంటే వారికి బెయిల్ వచ్చిందని కూడా తెలిసింది. చాలా శుభపరిణామం. మరి వాళ్ళు ఆ రకంగా అరెస్ట్ చేసి వాళ్ళని కూడా మరి హెరాస్ చేశారని, వారి మీద దాడి కూడా చేశారని, భౌతిక దాడులు చేశారని కూడా మేము తెలుసు, సమాచారం కొంత అయితే ఉంది. అది ఎంతవరకు నిజం తెలుసుకోవాల్సిన అవసరం తర్వాత అవసరం ఉంది. మరి ఏదేమైనా ఇది ఒక మతం మీద జరిగేటువంటి దాడి. ఎంత అణిచివేయాలని చూస్తున్నారో అది అంతకంటే ఇంకా ప్రబలుతుంది, వ్యాపిస్తుంది, ఇంకా పెరుగుతుందని నేను భావిస్తున్నాను. రీసెంట్గా ఒక బిషప్ గారు చెప్పారు కేరళలో, however you attack, however you harass, however you threaten, listen, the gospel is not closed. We are not going to close the gospel. We are spreading, spreading, spreading. We are not afraid, even at the cost of our deaths, even at the cost of our blood, we are not going to close the gospel అని చెప్తూ, మరి ఇది ఇది కాదు, ఇదంతా కూడా కాదు, మన భారతదేశము సామరస్య మత సామరస్య దేశము అని, మన డెమోక్రటిక్ కంట్రీ అని, ప్రజాస్వామ్య దేశం అని మనం గలమెత్తి మనం చెప్తా ఉన్నాం. దీన్ని కాపాడాల్సిందిగా మరి దేశ ప్రధానమంత్రి గారికి, అట్లానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మరి ప్రజా నాయకులకు, రాజకీయ నాయకులకు, మత నాయకులకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Thank you.